వంశి తెలుగుదేశం పార్టీలో రెండు సార్లు గెలిచి మీరు ఎక్కడ చంపతారో అని భయపడి వారి ఆస్తులు ఎక్కడ కా అని భయపడి పారిపోయి మీ చందం చేరి మీ మెప్పు కోసం చంద్రబాబు నాయుడు గారి కుటుంబం అవాకులు చవాకులు వెళ్తే అనేది తప్పు అని ఖండించారా అసలు విజయసాయి రెడ్డి నీకే అర్హత ఉంది లేఖ రాయడానికి నీ ఇంట్లో నీ పక్కన కొడాలని అనే ఒక పిల్లి వల్లబనేని వంశీ అనే ఇంకో పిల్లి ఈ రెండు పిల్లిలు అటు ఇటు కూర్చొని లోకేష్ బాబు గారు ఏదైతే విద్యార్థులతో జూమ్ మీటింగ్ నిర్వహిస్తే ఆ జూమ్ మీటింగ్ లో నీ సారథ్యంలో ఈ కొడాలని వల్లభనేని వంశీ జూమ్ మీటింగ్ లోకి వస్తే ఖండించలేదే ఇవాళేమో రాజ్యాంగాలు ఎక్కడ ఉన్నాయి లాండ్ ఆర్డర్ ఎక్కడ ఉంది అని మాట్లాడుతున్నాడు ఈ కొడాలని అరే ఒక్క రోజుకేనా ఒక్క రోజుకి ఎలాగైతే ఎలాగా మేము పోరాటం చేయలే ప్రతిపక్షంలో ప్రతిపక్షంలో మా మీద దాడి జరగలేదా పిన్నెల రామకృష్ణారెడ్డి మాటల్లో దాడి చేపించాడే మేము భయపడలేదే అయినా అసలు మీద దాడి ఎక్కడం జరిగిందా మేము దాడులు చేయమని ఎవరికీ చెప్పట్లేదు దాడుల్ని మా పార్టీ నాయకులే దాడులు చేయొద్దని చెప్పారు ఈ రాష్ట్రంలో ఏదో అయిపోతుందని కేంద్రం చూపించడం కోసం ఈ ముసలి అక్క విజయసాయి రెడ్డి పక్కన ఒక ఇద్దరు ముగ్గురు చోటా మోటా ఎంపీలు నేర్చుకుని రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందని రాష్ట్రానికి చూపించడం కోసం ఒక ప్రెస్ మీట్ పెట్టాడు నిన్న చెప్పండి నాయకుడు పలానా నాయకుడి మీద దాడి జరిగిందని ఏదో ఆవేశంలో అవల ఉత్సవంలో చిన్న చిన్న ఏదో సంఘటనలు జరిగింది దాన్ని అంత అయిపోయింది మరి లోకేష్ బాబు గారి మీద జూమ్ మీటింగ్ లో ఈ పిల్లి కొలమనేని వంశి వచ్చి మాట్లాడితే నీ ఇంట్లో నువ్వు మాట్లాడిస్తే అనవచ్చా ఇప్పుడు లోకేష్ బాబు గారు ఇప్పుడు మాట్లాడతాడు జూమ్ మీటింగ్ లో నువ్వు నీ పిల్లి కొడాలి ఇంకో పిల్లి కొలమనే వంశీని ఇటు పెట్టుకొని ఇప్పుడు రెండు మాట్లాడండి అంటే ప్రభుత్వం ఉంటే ఒకలాగా ప్రభుత్వం లేకపోతే ఇంకొకలాగా మీరే ధైర్యవంతులే ప్రభుత్వం ఉన్నా లేకపోయినా పోరాటం చేయాలా మేము పోరాటం చేయాల ఐదేళ్ళులా మాట్లాడతారు మీద ఏ సంఘటనలు జరగకుండా పిల్లిలా మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారికి అవి అన్ని రుద్దుతారు విజయసాయి రెడ్డి అనే వ్యక్తి ఒక్క ఉత్తరాంధ్ర అంతా దోచేశాడు కళ్యాణ్ గారు కానీ నారా లోకేష్ బాబు గారు కానీ కన్ను సైకి చేస్తే వీళ్ళందరూ ఉండగలరా ఈ రాష్ట్రంలో కాదు ఈ భూమి మీద ఉండగలరా వాళ్ళతో ఆ సిద్ధాంతం కాదు దెబ్బకి దెబ్బ అనే సిద్ధాంతం కాదే కాబట్టి ఓర్పుగా ఉన్నారు అందరు దాన్ని నువ్వు ఢిల్లీలో అర్చల్లో ప్రెస్ మీట్ పెట్టి ఏదో జరిగిపోతుంది ఇక్కడ రాష్ట్రంలో అని చెప్తావేంటి ఏం జరుగుతుంది ఏం జరిగింది చెప్పండి నిన్న పక్క చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి జరగనంత ఘనంగా జరిగింది దాన్ని పక్కదారి పట్టించడం కోసం మీరు నిన్న ప్రెస్ ఫీట్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి కూడా ప్రమాణ స్వీకారం చేశారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా అలా ప్రజలందరూ బంధు పడుతులు ప్రమాణ స్వీకారం చేస్తున్నారని టీవీ రాష్ట్రంలో ఎక్కడ చూస్తున్నా ఎల్ఈడీలు ఉదయం ఎనిమిది గంటల నుంచి విజయవాడ అంతా స్తంభించి టీవీల ముందు ఇళ్లలో మనుషులు అంటే ఒక మహానాయకుడు ప్రమాణ స్వీకారం చేస్తే ఎలా ఉంటుందో ప్రజలు చూశారు నిన్న ఆ టైంలో మీరు అక్కడ ప్రెస్ వీట్ మరి ఎన్నాళ్ళు పెద్ద పుల్లులాగా మాట్లాడారా ఏమయ్యారు ఇవాళ పిల్లుల్లో మాట్లాడుతున్నారండి ఇవాళ రాజ్యాంగ వ్యవస్థలు ఏమైపోయినాయి చట్టాలు ఏమైపోయినాయి న్యాయాలు ఏమైపోయినాయి పోలీసులు ఏమైపోయారు ఈ పోలీసులు పెట్టుకునే కదా ఈ పిల్లి పల్లబడిని వంశి చంద్రబాబు గారి కుటుంబం మీద అవాకులు చవాకులు పేలితే ఫోర్ ప్లస్ ఫోర్ గర్మన్లు దేవినేని అవనేశ ఇంటి మీద దాడి చేస్తే టూ ప్లస్ టూ గర్మన్లు మేము ఇంతవరకు మా గర్మీన్లు మేం తీసుకోలేదే అంటే ప్రభుత్వం ఉంటే పులుల్లో వ్యాసం కడతారా ప్రభుత్వం పోగానే మీ నిజ స్వరూపం పిల్లలకి బయటకు వచ్చి మేం అంటారా గుర్తుపెట్టుకోండి మా నాయకులు చెప్పినట్టు మేము వింటాం అంతేగాని మీరు ఈసారి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి మీద లేదా లోకేష్ బాబు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం లేనిపో లేనిపోని ఆరోపణలు చేయడం లేదా సోషల్ మీడియాలో మీరు ఏదైనా చేయడం చేస్తే మాత్రం ఊరికనే ప్రసక్తే లేదు అలాగే ఇంకొక విషయం చెబుతున్నాం వల్ల పని వంశీ అనే ఓటు మాత్రం వారే మాట్లాడకూడనే మాట మాట్లాడాడు వాడిని మాత్రం క్షమించే పరిస్థితే లేదు ప్రజలు ఏడే ఏడే పెద్ద హీరో మాట్లాడేవాడుగా పెద్ద ఫోజు కొట్టేవాడిగా నీ పక్కన కూర్చొని జూమ్ లోకి వస్తే నువ్వేదో పెద్దవాడు హీరో కొన్ని నువ్వు పక్కన కూర్చోబెట్టి లోకేష్ బాబు గారితో మాట్లాడుతుంటే జూమ్ లోకి తీసుకెళ్లేవుగా ఏడే ఎక్కడ ఉన్నాడు ఒకసారి నువ్వు కలుపు ఒకసారి ఫోన్ చెప్పి మాకు ఫోన్ చెప్పి ఒకసారి ఒకసారి ఫోన్ చెప్పి మీ ప్రభుత్వం ఉన్నప్పుడే మూడు సంవత్సరాల క్రితమే నేను చెప్పా అని పిల్లిల్ని వెనకేసుకొని మీరు వాళ్ళకు పులేషాలు కట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రబాబు గారిని లోకేష్ బాబు గారిని చంద్రబాబు గారి కుటుంబం మీద పవన్ కళ్యాణ్ గారిని అనేక మాటలు మాడిచ్చారే ఆ రోజు మీకు న్యాయ వ్యవస్థలో చట్టం గురించి తెలియలేదా ముసలినక్క నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావు ఏమైపోయింది మీ తాడే పిల్లి పిల్లి మీ పులివేంద్ర పిల్లి ఏమైపోయింది చంద్రబాబు గారిని నిండు సభలో ఆయన కుటుంబం గురించి మాట్లాడుతుంటే ఎగిలిన వేడే పిల్లి ఇవాళ ఏమైనా మాట్లాడుతున్నాం భారతీ గారి మీద మాట్లాడేవా మా ప్రభుత్వం వచ్చింది భారతీ గారి మీద మాట్లాడేవా అది మా సంస్కారం మేము మాట్లాడడం కూడా ఆడవాళ్ళ మీద మేము మాట్లాడడం ఆ రాజు నిండు సభలో చంద్రబాబు గారిని ఏడిపించి గడే చంద్రబాబు గారు శపథం చేశాడు లోపల మీరు చేసిన అవమానానికి మళ్ళీ నేను ముఖ్యమంత్రి గారిని అడుగు పెడతానని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగానే అడుగు పెడుతున్నాడు చంద్రబాబు నాయుడు అదే చంద్రబాబు నాయుడు గారు సత్తా ఇవాళ నువ్వు ముసలిఖర్ణీలు కరుస్తుంటే ఎవరు దాన్ని క్షమించరు சை de නුවක නක්කවේ නුවක සිෙකණුවේ මத்தම් මෙம்මල්ල චටබanga න ක්ෂ ரு